హలో గాయ్స్, ఇవాళైతే మాకైతే కనకదుర్గాదేవికి అయితే పూజలు అయితే జరిగిపోతున్నాయి అనమాట. అవైతే మీకైతే క్లారిటీగా అయితే చూపిస్తాను ఏమేమి జరుగుతున్నాయో. మాకైతే ఇక్కడైతే పూజలతో పాటు అభిషేకంతో పాటు అయితే నిప్పుల గుండం కూడా వేస్తున్నారు. మీకైతే అదైతే చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వకండి ఎవరు.
ఇక్కడ ఉదయాన్నే పూజ ఏమిటంటే లక్ష్మీ గణపతి పూజ అయితే జరుగుతుంది. ఆ పూజలో అయితే నొప్పి అయితే రావాలి, ఎందుకంటే ఆ నొప్పి చేత అయితే హోంగుండం అయితే వెలిగిస్తారు. అసలు ఆ నొప్పి ఎలా వస్తుందంటే అగ్గిపెట్టి ద్వారా అయితే రాదనమాట. ఇదైతే చక్క చక్క రాపిడి ద్వారా అయితే వస్తుంది. అదైతే హోంగుండంలో అయితే వేస్తారు చూడండి మీరైతే. ఇంకా దానికోసం అయితే పూజారి గారు గురుభవాని గారు ఎలా అయితే చేస్తున్నారు. చివరికి చాలా సమయం తర్వాత అయితే నొప్పి అయితే వచ్చింది. ఈ లక్ష్మీ గణపతి పూజ అయితే ఎందుకు చేస్తారంటే ఊరు సంక్షేమం కోసం అండ్ ఆర్థికంగా డెవలప్ అవడానికి. ఇంకా చెక్క రాపిడి ద్వారా వచ్చిన నొప్పుని పెద్ద చేద్దామని పల్లెంలో అయితే వేశారు. ఆ డొక్క పీసు ద్వారా అయితే పెద్ద నొప్పి అయితే రావడానికి. ఆ చిన్న నొప్పి చూసారా ఎంత మంట అయితే వచ్చిందో. అందుకే అంటారు అనుకుంటా పెద్దోళ్ళు, ఒక అగ్గిపుల్లతో ఊరంతా వెలిగించి వచ్చారు. ఇంకా మీ ఊరిలో అయితే లక్ష్మీ గణపతి పూజ అయితే జరిగినట్టయితే మీరైతే కామెంట్ అయితే చేయండి లక్ష్మీ గణపతి నమః అని. ఇంకా చాలా సమయం తర్వాత అయితే నొప్పి అయితే రెచ్చగొడుతూ ఉంటే నొప్పి అయితే రెచ్చిపోయింది. ఇంకా దాన్ని అయితే ఇంకా హోంగుండంలో అయితే వేసేసారు పూజారి గారు. ఇంకా నొప్పితో అయితే హోంగుండం పూజలు అయితే మొదలైనవి. మరో పక్క చూస్తే భవానీలందరూ కలిసి సాయంకాలం పడి పూజకి అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా మధ్యాహ్నానికే ఎలా అయిందంటే ఇంకా సాయంత్రానికి అయితే మామూలుగా ఉండదన్నమాట పడి పూజ అయితే. ఇంకా నేనైతే హోంగుండంలో పువ్వులు అయితే వేయాలన్నారని నేనైతే పువ్వులు అయితే తీసుకున్నాను. ఇక్కడ లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా నేనైతే ఫస్ట్ లో ఉన్నందుకు నేనైతే హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నా. ఇంకా నేనైతే పువ్వులు నవధాన్యాలు కలిపి హోంగుండంలో అయితే వేసేసి ఇంకా దండం అయితే పెట్టుకుని అక్కడ ఉన్న బొట్టు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ హోంగుండంలో వేసిన పువ్వులు నవధాన్యాలతో లక్ష్మీ గణపతి పూజ అయితే పూర్తయింది. ఇంకా ఆ విగ్రహాన్ని ఊరేగింపించడానికి పూజలు జరిపే దంపతుల చేత విగ్రహాన్ని అయితే గుడి దగ్గరికి అయితే తీసుకొస్తున్నారు. ఇంకా అమ్మవారిని అయితే తీసుకువచ్చి కాసేపు గుడిలో అయితే పెట్టారు. ఇంకా అమ్మవారి విగ్రహాన్ని అయితే మా గ్రామదేవత వీర్లంకమ్మ తల్లి దగ్గర అయితే ఉంచి కాసేపు తర్వాత అయితే విగ్రహాన్ని అయితే ఊరేగించడానికి అయితే బయటకైతే తీసుకొచ్చేసారు. ఇంకా అమ్మవారి ఊరేగింపు అయితే మొదలైంది. భవానీలతో, ప్రజలతో, ఆడలతో, మగాళ్ళతో, పిల్లలతో కూడా. ఈ తాండాలో జరుగుతున్న DURGA DEVI PUJALU అయితే గ్రామం మీద అయితే జరగడం లేదు. ఎందుకంటే ప్రత్యేకంగా ఒక కుటుంబం అయితే అనుకుని అయితే పెట్టిస్తున్నారు. మాకైతే ఎప్పుడైతే జరిపిస్తున్నారు. ఈ ఊరేగింపు అయితే తానాడు పల్లిపాలెంలో ఉన్న చిన్నరామాలయం కానించి, నాగం గుడి కానించి, పెదరామాలయం కానించి, ఇక్కడ దుర్గం గుడి కానించి అయితే మెల్లి అయితే ఇక్కడికైతే వచ్చేస్తున్నారు. ఇంకా మీరైతే చూసారు కదా అమ్మవారి ఊరేగింపు ఎలా జరుగుతుందో. శంఖాలతో ఊదుకుంటా, డప్పులతో కొట్టుకుంటా అంగరంగ వైభవంగా జరిగితే జరుగుతుంది. ఇంతమంది భవానీలు అయితే చూస్తుంటే చాలా అయితే బాగుంది. ఇంతమంది రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన ఊరు పక్కన ఉన్న గ్రామాల వారికి అయితే అందరికైతే చెప్పారనమాట భవానీలు. ఇంకా భవానీలు డాన్స్ చేస్తుంటే చాలా అయితే బాగుంది. మీకైతే ఎలా అనిపించిందో మీరైతే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా అమ్మవారి ఊరేగింపు అయితే నాలుగింటికి అయితే మొదలెట్టడంతో తక్కువ భవానీలు అయితే కనిపిస్తున్నారు. ఇంకా ఐదు అవగానే చీకటి అవగానే ఇంకా భవానీలు అందరూ పని చూసుకుంటే ఇక్కడికైతే వచ్చేసారు. ఊరేగింపులు అయితే పాల్గొన్నారు. అసలు ఈ ఊరేగింపు జరగడంతో తానాలో ఒక పండగ అయితే జరుగుతున్నట్టయితే ఉంది. ఎందుకంటే ప్రజలైతే ఆనందంగా ఉత్సాహంగా అయితే పాల్గొన్నారు జనం. ఇంకా దసరా దీపావళితో పండగలన్నీ అయిపోయినాయి అనుకున్నారు. ఈ ఊరేగింపు అయితే జరగడంతో అమ్మవారి ఊరేగింపు ప్రజలైతే ఆనందంగా సంతోషంగా ఉత్సాహంగా అయితే పాల్గొన్నారు. ఇంకా మనోడు ఎంతసేపు భవానీలు అయితే దండ వేసుకుంటారు, నేనైతే వేసుకోకూడదని మనోడైతే వేసేసుకున్నాడు దండ. తానాడు కుర్రాడైతే ఇంకా అమ్మవారిని అయితే నెత్తి మీద అయితే పెట్టుకుందామని వెళ్ళాడు. ఇంక నేనైతే పెట్టుకోవడంతో చాలా అయితే ఆనందంగా ఉంది నాకైతే. ఇంకా అమ్మవారి ఊరేగింపు ఊరంతా తిరగగా నాగం గుడికాడికి అయితే వచ్చింది. ఇక్కడికైతే కానీ ఆడవాళ్ళందరూ లైన్ లో అయితే ఉన్నారు బిందెలు ఇచ్చుకుంటే. ఇంకా మనలైతే సాయంత్రం ఆరు అయిపోయింది. ఇంకా సందడి పోయింది. ఇంక బాంబులు వేయాలని అయితే వచ్చేసారు ఇక్కడికైతే నాగం గుడి కాడికి. ఇక్కడైతే వేసేస్తున్నారు బాంబులు పటా పటా అంటే. ఇంతవరకు మా వీడియో చూసినట్టయితే మీకైతే thank you guys.
ఇంకా
ఆడవాళ్ళందరూ నొప్పులు గుండం తొక్కుదాం అనుకున్న వాళ్ళైతే లైన్ లో అయితే నిలబడ్డారు.
ఎందుకంటే
ఎందుకంటే మన ఉటేరు గాళ్ళు అయితే మూడు సార్లు అయితే ములిగేసి ఆ బిందెలతో అయితే నీళ్ళు అయితే పట్టుకుంటే అయితే మన గుడికాడికల్లా అయితే పూజ అయితే చేసుకోవాలి.
ఇలా
BAVANI PUJALU చేయడం మా తానాడు గ్రామంలో నేనైతే ఫస్ట్ టైం అయితే చూశాను. ఇక్కడైతే చాలా బాగా చేస్తున్నారు. మీరైతే చూడండి అన్న లాస్ట్ వరకు.
ఇంకా
దాంట్లో అయితే వైట్ సైడ్ అయితే కనపడుతుంది. నువ్వు ఉన్నావా అంటే నేను ఉన్నానన్నా, పొద్దు నుంచి అయితే ఉపవాసం అయితే ఉన్నాను నిప్పుల గుండం తొక్కడానికి.
ఇంకా
నేనైతే ఇప్పుడు వచ్చి నిప్పుల గుండం ఒక్కసారి కూడా తొక్కలేదు. ఇప్పుడైతే తొక్కబోతున్నాను, ఎలా ఉంటుందో ఏమో గానీ.
ఇంకా
మీరైతే నిప్పుల గుండం ఎన్నిసార్లు తొక్కారో మీరైతే కామెంట్ అయితే చేయండి, మాతో కూడా పంచుకోండి.
ఇంకా
నన్నైతే మన ఉప్టేరు గాళ్ళు అయితే మూడు సార్లు అయితే ముంచేసారు. ఇంకా చలి అయితే ఆగడం లేదు, మామూలుగా లేదనమాట చలి అయితే శీతాకాలం.
ఇంకా
మీకైతే ఒక విషయం అయితే చెప్పడం అయితే మర్చిపోయా. కాలేజీ కుర్రాడైతే మీకైతే తెలిసినట్టయితే వాడైతే చూడండి పువ్వులు అయితే దొంగలించడానికి అయితే వచ్చేసాడు ఇక్కడికి.
ఇంకా
నేనైతే చూడడంతో వాడైతే వెళ్ళి అయితే అక్కడైతే పెట్టేసాడు.
ఇంకా
ఆడవాళ్ళు మగవాళ్ళు కలసం ఎత్తుకున్న ప్రతి ఒక్కరైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసారు. ప్రస్తుతం ఇక్కడైతే పూజ అయితే మొదలెట్టేస్తున్నారు పూజారి గారు.
ఇందాకడైతే
అక్కడైతే బిందెలు అయితే ఎత్తుకున్నారన్నాను, అదైతే కాదంట, ఇదైతే కలసం అయితే ఎత్తుకుంటాం అయితే అంటారంట దీని అయితే.
ఇంకా
THADINADA KURRODU అయితే ఎలా అయిపోయాడో చూడండి. మీరైతే పొద్దునుండి అయితే ఉపవాసం ఉండి ఇంకా టైం అయితే దగ్గర పడింది నిప్పుల గుండం అయితే తొక్కడానికి.
ఇంకా
మాకైతే సాయంత్రం జరిగే అమ్మవారి పూజలు అయితే ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాయి.
ఇంకా
ఆడవాళ్ళు మగవాళ్ళు పెట్టుకున్న కలసాలను అయితే ఎలా అయితే పేర్చారు, ఎలా అయితే పేర్చారు చూడండి లైన్ గా.
ఇంకా
మాకైతే సాయంత్రం జరుగుతున్న పూజ ఏమిటంటే కౌసు పూజ అయితే జరుగుతుంది. ఇదైతే అమ్మవారికి అయితే చేస్తారు.
ఇంకా
భవానీలు భక్తులు కలసం ఎత్తుకున్న వాళ్ళు అయితే లైన్ అయితే కూర్చున్నారు. ఇంకా కళాశాల ఎదురుగా ఇంకైతే పూజలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అమ్మవారి పూజలు.
ఇందాక
అక్కడ మధ్యాహ్నం వీడియోలో అయితే భవానీలు అయితే తయారు చేస్తున్నారు కదా, ఇదైతే ఎలా తయారైపోయిందో చూడండి. శివలింగంతో మూడు మెట్ల కింద అయితే వేసారు, ఒకటి రెండు అలా మూడు కింద.
ఇలా
అయితే తయారు చేయడానికి అయితే భవానీలు అయితే ఓన్లీ అయితే ఇసుక అయితే వాడారు, ఇంకా సిమెంట్ అయితే వాడలేదు. ఇలా అయితే చూడడానికి చాలా బాగుంది.
ఇంకా
ఈ పూజ అయిన అనంతరం మాకైతే ఇక్కడ పడి పూజ అయితే జరుగుతుంది, అమ్మవారి పడి పూజ. ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా చూడండి మీరు అయితే లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వకండి.
ఇంకా
పడి పూజ అయితే జరగడానికి అయితే సౌండ్ వాద్యాలతో డిస్కో లైట్లతో అయితే బాగా అయితే చేస్తున్నారు. సౌండ్ బాక్స్ కూడా బాగా అయితే సౌండ్ అయితే వస్తున్నాయి.
ఇంకా
అమ్మవారి పూజ అయినా కౌసు పూజ అయితే ఎలా అయితే చేస్తున్నారు మాతో అయితే ఇలా అయితే చేయడం అయితే నాకైతే కొత్తగా అయితే ఉంది.
ఇంకా
అమ్మవారి పూజ అయినా కౌసు పూజ అయితే చేయడం అయితే ఒక పని అయితే నాకైతే అక్కడైతే దోమలు కొట్టుకోవడం అయితే పెద్ద పని అయితే అయిపోయింది అక్కడ.
ఇంకెలా
ఇలాంటి అమ్మవారి పూజలు అయితే ఆడవాళ్ళు అయితే ఎంతసేపు అయినా చేస్తారు కానీ మగవాళ్ళు అయితే చేయలేరు, ఎందుకంటే కాళ్ళు అయితే లాగేస్తున్నాయి బాగా.
ఇంకా
అమ్మవారి పూజ కౌసు పూజ అయిన అనంతరం మాకైతే ఇక్కడైతే అమ్మవారి పడి పూజ అయితే పెట్టారు. ఇక్కడైతే చూడండి ఎలా అయితే వాగిస్తున్నారు సౌండ్ వాయిద్యాలతో.
ఇంకా
మన ఛానల్ అయితే ఎంతవరకు అయితే సబ్స్క్రైబ్ అవ్వలేదు అయితే ఇప్పుడు వెళ్ళి సబ్స్క్రైబ్ అవ్వండి, ఎందుకంటే ఎలాంటి వీడియోలన్నీ మరిన్ని రావడానికి మీ దాంట్లోకి.
ఇంకా మన
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవడంతో పాటు బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి, ఎందుకంటే వీడియోలు అయితే వెంటనే అయితే వచ్చేస్తాయి మీ దాంట్లోకి.
ఇంకా
ఇలాంటి సౌండ్ వాద్యాలన్నీ అయితే పక్కనైతే పెట్టుకుని పడి పూజలు అమ్మవారి పాట పాడుతుంటే మామూలుగా లేదైతే చూడడానికి ఇక్కడ.
ఇంకా
అమ్మవారి పడి పూజలు అయితే పాట పాడడానికి అయితే వేరే వాళ్ళు అయితే వచ్చారు, వాళ్ళైతే పాడుతుంటే అమ్మవారి పాటలు అయితే మామూలుగా లేదైతే వినడానికి ఇక్కడ.
ఇంకా
అమ్మవారి ఊరేగింపు అయితే ఒక పక్క అయితే బాగా అయితే జరుగుతుంది, ఇంకా మరో పక్క అయితే నిప్పుల గుండం అయితే వేసేస్తున్నారు. ఇంకా గమున గ్రామ సంక్షేమం కోసం జరుగుతున్న భవానీ పూజలలో మూడు పూజలు అయితే కంప్లీట్ అయిపోయినాయి.
ఇంకా
అవేంటివి అంటే లక్ష్మీ గణపతి పూజ, కౌసు పూజ, అమ్మవారి పడి పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఇంకా
నిప్పుల గుండం వేయడానికి అయితే చెక్కలను అయితే ఇప్పుడైతే అంటించారు. అవి కాలడానికి మినిమం టూ అవర్స్ అయితే పడుతుంది. ఇంకా అమ్మవారి పడి పూజలు అమ్మవారి పాట పాడుతుంటే భవానీలు భక్తులు ఇంకా డాన్స్ అయితే వేసేస్తున్నారు. ఇక్కడైతే మామూలుగా లేదు చూడడానికి. ఇంకా మా తానాల్లో అయితే అమ్మవారి పడి పూజ అయితే ఎలా అయితే జరిగింది, ఇంకా మీ ఊళ్ళో అయితే ఎలా జరిగింది అమ్మవారి పడి పూజ మీరైతే కామెంట్ అయితే చేయండి. ఇంకా కాలేజీ కుర్రాడు అయితే ఒక పాట అయితే పాడాడు. ఆ పాట అయితే చాలా బాగా పాడాడు. మీకు మీరైతే వినాలనుకుంటే వాడి ఛానల్కి వెళ్ళి అయితే చూడండి కాలేజీ కుర్రాడు అని. ఇంకా మా ఊళ్ళో అయితే కాలేజీ కుర్రాడు అయితే పాట అయితే పాడడంతో అందరైతే షాక్లు అయితే ఉన్నారు. ఈడు కూడా పాట కూడా పాడతాడా, వీళ్ళు ఎంత స్కిల్ ఉందా. ఇంకా మీకైతే మా అమ్మవారిని అయితే మీకైతే చూపిస్తున్నాను, మీరైతే చూడండి. పడి పూజలు అయితే ఎలా అయితే అలంకరించారు, ఇలా అయితే చూడడానికి చాలా బాగున్నారు అమ్మవారు. ఇంకా ఇప్పటికే నొప్పులు గుండం కాలడానికి అయితే ఒక గంట అయితే పట్టింది ఇలా కాలడానికి. ఇంకా రెండు గంటలు అయితే పట్టొచ్చు మినిమం నొప్పుల గుండం కాలడానికి. ఇంకా రెండు గంటల తర్వాత అయితే నొప్పుల గుండం అయితే ఎలా అయితే తయారైంది. ఇంకా మా ఊళ్ళో అయితే నొప్పుల గుండం ఎలా దొక్కారో మీకైతే నెక్స్ట్ వీడియో అయితే చేసి పెడతాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటా, బాయ్.